దేవునికి వందనాలు. మన జీవితంలో ఎవరిని నమ్మి ముందుకు సాగుతున్నాం? మనుషుల్ని నమ్మి ముందుకు సాగితే మన ప్రయాణం కొంత సమయం సాగొచ్చు, కొద్ది రోజులు సాగొచ్చు, కానీ ఆ ప్రయాణం అక్కడ ఆగిపోతుంది. ఆ దిక్కు తెలియని పరిస్థితిలోకి వెళ్ళిపోతావు. నీ ప్రయాణము దేవుని నమ్మి దేవుని మీద ఆధారపడి దేవునితో నడిస్తే బహుశా నీ ముందున్న మనుషుల్ని కనిపించకపోవచ్చు కొంతకాలానికి, కానీ దేవుడు నువ్వెక్కడికైతే నిన్నెక్కడికైతే నడిపించాలనుకున్నాడో అక్కడికి తప్పకుండా నడిపించగలిగినటువంటి సమర్థుడు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో మొదటి వచనాన్ని చదివితే, యెహోవా తన సేవకుడైనటువంటి మోషే చనిపోయిన తర్వాత యెహోషువతో మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఇశ్రాయేలీలు బయలుదేరి వచ్చినారు. అరణ్యంలోకి వచ్చిన తర్వాత కొంత కొంతకాలం మోషే నడిపించినాడు. మోషే చనిపోయినాడు. వారు దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు మనుషుల్ని నమ్మి వచ్చినట్టయితే ఇక అంతటితో వారి ప్రయాణం ఆగిపోయేది. కానీ వారు దేవుని నమ్మి బయటకు వచ్చినారు కాబట్టి ఆ యొక్క ప్రయాణం ఆగిపోలేదు. మోషే చనిపోయిన తర్వాత దేవుడు యెహోషువను ముందు పెట్టి నడిపించాడు. జీవితంలో ఎప్పుడైతే దేవుని పట్టుకొని నడుస్తామో మన ప్రయాణం ఆగిపోదు. మనతో నడిపి మనల్ని నడిపించే మనుషులు మారొచ్చు, కానీ మన ప్రయాణం ఆగిపోదు. మన ప్రయాణము ఎక్కడికైతే చేరుకోవాలనో దానికి ఎండ్ వరకు నడిపించగలిగినటువంటి సమర్థుడైన దేవుడు మనల్ని నడిపిస్తాడు.